హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మహేంద్ర థార్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ థార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ థార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అలాగే కర్ణాటక కానీ అలాగే తమిళనాడు కానీ అలాగే ఇండియాలో ఏ స్టేట్ కైనా అలాగే ఢిల్లీలో ఉన్న మన తెలుగు వారికి ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తానండి. అదర్ స్టేట్ కి అయితే లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే చేయించేస్తానండి ఒకవేళ ఢిల్లీ వారు అయ్యి ఉంటే మాత్రం. ఫ్రెండ్స్, థార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దామండి. ఢిల్లీ కార్లకు కానీ హర్యానా యూపీ కార్లకు కానీ ఇక్కడ ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న తార్ మహేంద్ర థార్ అండి. Four into four all wheel drive Thar అండి. ఫ్రెండ్స్, తార్ మోడల్ చూసుకున్నట్లయితే ఫోర్ వీల్ డ్రైవ్ తార్ అండి. తార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు నవంబర్ తార్ అండి. ఈ తార్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై రెండు నవంబర్ దాకా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కార్ ఈ తార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం పదిహేడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఈ తార్ ఇప్పుడు వరకు కేవలం పదిహేడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ ఈ కార్ ఈ తార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ తార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ ఈ తార్కి ఉన్నటువంటి ఓనర్, ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. ఒకింట్లోనే ముగ్గురు పేరు మీదకైతే మారిందండి. ఒకింట్లోనే ముగ్గురు పేరు మీదకైతే మారింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు ఉన్నా సరే ఎన్ఓసి ఇస్తా, విత్ ఇన్వాయిస్ ఇస్తా. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ తార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఎక్కువ కార్ వీడియోస్ తీస్తా కాబట్టి కార్ అని అంటున్నాను. వాస్తవంగా ఏంటంటే తార్ అని అనాల్సి ఉంటది. ఏంటంటే దాదాపుగా ఇప్పటికి రెండు వేల వీడియోస్ ఉన్నాయి. రెండు వేలు కూడా అన్ని కూడా కార్ల వీడియోసే కాబట్టి తా కార్ అని అంటున్నాను. ఈ తార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇక దీని గురించి చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే కొత్త తార్తో సమానం. పదిహేడు వేల కిలోమీటర్లు తిరిగింది కాబట్టి పదిహేడు వేల కిలోమీటర్లు తిరిగింది కాబట్టి కొత్త తార్తో సమానం అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. Six speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే ఫోర్ వీల్ డ్రైవ్ మోడ్ కూడా ఉంది. అవి కూడా గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కొత్త తారు డ్రైవింగ్ ఫీలింగ్ మీకు ఎలా ఉంటది అంటే అలా ఉంటది ఈ తారు ఫీలింగ్ అనేది. షోరూమ్ నుంచి బయటికి తీస్తే ఈ తారు ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉందండి. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి.
టైర్స్ యొక్క పర్సంటేజ్ తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్ అండి. అలాగే నాలుగిటికి నాలుగు ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ అయితే ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రెండు పవర్ విండోస్ ఉన్నాయి, మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, చాబీ లేదు, సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయండి. ఈ కార్కి చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయండి, ఫ్లిప్ కీస్ అండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ తార్కి రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ తార్కి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే ఈ తార్కి స్క్రీన్ కూడా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే కారు తార్ యొక్క బాడీ పరంగా చూసుకున్నట్లయితే తార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కార్ అండి. వందకి వందకి వంద శాతం ఒరిజినల్ పెయింట్ తో అయితే ఉందండి. జెన్యున్ పెయింట్ తో అయితే ఉంది. వందకి వంద శాతం కూడా నాన్ యాక్సిడెంట్ తార్ అండి. పిల్లర్స్ కూడా పిల్లర్స్ చూసుకున్నట్లయితే పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్స్ లైనింగ్స్ కానీ, పంచింగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకి వంద శాతం జెన్యున్ పెయింట్ అయితే ఉంది. నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఈ తారు చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది ఈ తారుకి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. తారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదండి. ఈ తారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. తారు యొక్క పేపర్స్ అన్ని కూడా అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ తారు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే పదమూడు లక్షల రూపాయలుగా తారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ తారు ఓనర్ గారు పదమూడు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంకా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కొత్త తారు కొనాలంటే దాదాపుగా పంతొమ్మిది నుంచి ఇరవై లక్షలు అయితే ఉంది. హార్డ్ టాప్ పంతొమ్మిది నుంచి ఇరవై లక్షల దాకా హార్డ్ టాప్ మోడల్ ఇదైతే ఉందండి. ఇప్పుడు ప్రస్తుతానికి పదమూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఈ తారు మీరు కొనుక్కుంటే దాదాపుగా కొత్త తారు కొనుక్కున్నట్టే అండి. ఈ పదమూడు లక్షల్లో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ కానీ, మోయిజ్ కానీ, బాబీ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ తారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి తారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra Thar four into four four into four అండి. ఆల్ వీల్ డ్రైవ్ తార్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా మంచి లుక్ తో అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా జెన్యూన్ గా ఉందండి. వందకి వంద శాతం కూడా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి చూడొచ్చండి, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే తార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ ఉంది. అలాగే reverse parking sensors, reverse camera అయితే ఉందండి. ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అయితే ఉంది. వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే తార్ యొక్క చూడొచ్చు, తార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే దాదాపుగా వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కార్ కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే బానెట్ కోల్దో ఎక్బార్ ఒకసారి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒకసారి చూడొచ్చండి. మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే రూఫ్ చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ తారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఫ్లిప్ కీస్ అయితే ఉన్నాయండి. రెండు కీస్ అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్ లో ఈ తారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో తార్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూడొచ్చు, హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. ఒకసారి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం పదిహేడు వేల నూట ఇరవై ఆరు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇంతవరకు కవరింగ్ కూడా ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ లో వచ్చినటువంటి కవర్ కూడా బయటికి తీయలేదు చూడొచ్చు. కవర్ కూడా అంతే అయితే ఉందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు చూడొచ్చు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి గేర్లు కూడా. అలాగే రివర్స్ కెమెరా కూడా చాలా నీట్ గా అయితే కానుస్తుంది. అలాగే ఫోర్ వీల్ డ్రైవ్ అండి, ఆల్ వీల్ డ్రైవ్ కార్ అండి. చాలా గేర్స్ కూడా చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే కో డ్రైవర్ సైడ్ సీటు వందకి వంద శాతం అయితే ఉంది. బకెట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా కుషనింగ్ తో చాలా చక్కగా అయితే ఉందండి. రూఫ్ చూడొచ్చండి, హార్డ్ టాప్ రూఫ్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల ఒకసారి డిక్కీ ఓపెన్ కరు. అలాగే ఒకసారి వెనకాల సీట్లు చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి. డిక్కీ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను. డిక్కీ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటది. మరీ స్పేషియస్ గా అయితే ఉండదు, అట్లనే మరీ తక్కువ అయితే ఉండదండి, చక్కగానే ఉంటది. అలాగే బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పంచింగ్ లో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి, ఒకసారి చూడొచ్చు. ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చూడొచ్చండి, మొత్తం కూడా బాడీ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. మొత్తం కంపెనీ పేస్టింగ్ తో ఉందండి. ఇది మొత్తం కంపెనీ పేస్టింగ్. అలాగే రేడియేటర్ పట్టి కూడా కంపెనీ లేబుల్స్ తో అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కంపెనీ పేస్టింగ్ కూడా మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, లెగ్గులు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బానెట్ యొక్క లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్ తో అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. యాక్సిలరేటర్ చేయడం, ఇంజిన్ బంద్ కరెక్ట్. एक यार मैं बोलता हूँ वो टाइम में करो, एक बार बंद करो, मैं बोलता हूँ वो टाइम में स्टार्ट करो, एक बार स्टार्ट करो। ఓకే, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే చూడొచ్చండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రెండు వేల ఇరవై రెండు మహేంద్ర తార్ అండి. రెండు వేల ఇరవై రెండు నవంబర్ కారు మహేంద్ర తారు, కేవలం పదిహేడు వేలు తిరిగినటువంటి తార్ అండి. ఈ తారు చూసుకున్నట్లయితే రెండు తాళాలోనే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కాస్ట్ చూసుకున్నట్లయితే పదమూడు లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.